లేదు లేదు రండి, ఓనర్లు రండి. వారికి చాలా రెస్టారెంట్స్ ఉన్నాయి తిరుపతి దగ్గర నుంచి. ఈరోజు హైదరాబాద్ పట్టణంలో సంప్రద పేరు మీద ఒక మంచి రుచికరమైనటువంటి భోజనాలతోటి వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ వాళ్ళందరికీ కూడా మంచి రుచులతోటి ఈరోజు సంప్రద హోటలు భవిష్యత్తులో ఇంకా మంచి పేరుతోటి ఇంకా మరిన్ని బ్రాంచీలతోటి హైదరాబాద్ పట్టణాన్ని అలరించాలని చెప్పి కోరిక. Thank you.
Taste చేశారు కదా, మీకు అందులో favourite?
బాగుందమ్మా, బాగుంది.
ఈరోజు సంప్రద హోటల్ ఇనాగ్రేషన్కి వచ్చినాము. దయాకర్ ఇంకా భరత్ గారికి అభినందనలు తెలుపుతున్నాము. ఇటువంటి హోటల్స్ చాలా మంచిది. ఈ రోజుల్లో పిల్లలు ఫాస్ట్ ఫుడ్లు, పిజ్జా హట్లు, బర్గర్లు అవి తింటున్నారు. అందులో ఏం కెమికల్స్ ఉంటాయో ఉండయో తెలియదు, కానీ ఇటువంటి మన రుచులు మనకు అందిస్తుంటే అది చాలా సంతోషము. రుచి కూడా మంత్రి గారు మేము రుచి కూడా చూస్తాము, చాలా మంచిగా ఉండే.
Thank you తల్లి.
Thank you.
Thank you sir.
ఫాస్ట్ ఫుడ్లు ఇష్టం లేదు.
మీరు ఇంత ఫిట్గా ఉంటారు కదా, దానికి రీజన్?
పిజ్జా హట్లు, కెంటకీ ఫ్రైడ్లు ఇవన్నీ వాంతికి వస్తాయి తింటుంటే. కానీ మన నిజంగానే మన మన ప్రాంతము తిండి చాలా, అన్ని ప్రాంతాల తిండి ఇష్టం. గుజరాతీ తిండి, దోశలు ఇష్టం, అన్నీ కూడా ఇష్టము. కానీ మన ప్రాంతం తిండి చిన్నప్పుడు తింటుంటాము, చాలా మంచిగా ఉంటుంది.
మీ డైలీ రొటీన్లో ఎక్కువ తీసుకునే ఫుడ్ ఏంటి మీరు ఇంత ఫిట్గా ఉంటారు?
ఢిల్లీలో ఢిల్లీలో మన తిండి అక్కడ మంచిగానే ఉన్నాయి అండ్ తీసుకుంటాను. అప్పుడప్పుడు చైనీస్, కొరియన్ కూడా తీసుకుంటాను. కానీ నేను ఫాస్ట్ ఫుడ్లు, పిజ్జా హట్లు, కెంటకీ ఫ్రైడ్లు ఇవన్నీ కూడా బంద్ చేసిన. ఎప్పుడో రెండు సార్లు తిన్నా. కానీ.
ప్రాపర్ తిరుపతి. నా ఎడ్యుకేషన్ ఇక్కడే చేశాను, సిబిఐటీలో చదివాను, ఇక్కడే ఉన్నాను. I'm having I T services company also. Okay, ఇప్పుడు ఫుడ్ ఇండస్ట్రీలోకి రావడం ఇది first time, but we're having experience in Tirupati అనమాట. రోబో థీమ్డ్ రెస్టారెంట్ నడుపుతున్నాం ఆల్రెడీ. అదే ఎక్స్పీరియన్స్తో అదే ఎక్స్పీరియన్స్తో ఇక్కడ మేము కొత్త రెస్టారెంట్ స్టార్ట్ చేశాము. ప్రజెంట్ మీరు మార్కెట్లో చూస్తున్నారు, ఆ రోజు ఫుడ్ ఫుడ్లో కెమికల్స్ ఉన్నాయని, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయని. సో మళ్ళీ మేము తెలుగు అథెంటిక్ ఫుడ్ సర్వ్ చేయడానికి సంప్రదాయ నేమ్తో మేము కొత్తగా ఇక్కడికి వచ్చాం అనమాట. Okay, we all need your support. Okay, customers కూడా అదేవిధంగా నాణ్యమైన ఫుడ్, ఓకే, క్వాలిటీ ఫుడ్ ఇస్తాము. ఎక్కడ కానీ కెమికల్స్ యూస్ చేయము. ఓకే, ఆ గ్యారంటీ అయితే మేము ఇస్తాం అనమాట. Thank you, thank you very much.
sir, సంప్రదాయాల unique thing ఏంటి అండ్ కంపారిటివ్ అదర్ రెస్టారెంట్స్ మీ దాంట్లో స్పెషల్స్ ఏంటి?
And specials అంటే తె- చెప్తున్నారండి, it's a traditional Telugu cuisine restaurant అండి. మీరు గతంలో మనం చిన్నప్పుడు టేస్ట్ చేసిన ఫుడ్స్ మర్చిపోయాము, చాలా చాలా ఫుడ్స్ మర్చిపోయాము. Again we're tasting that foods in my restaurant అనమాట. ఓకే, that is చాలా ఉన్నాయండి.
ఏమేమి ఉన్నాయి సార్ దాంట్లో?
ఓకే, మెన్యూస్ మెన్యూస్ అంటే మన బామ్మగారి పేర్లు అనేసి అట్లా వాళ్ళ పేర్లతో మంచి మంచి ఇస్తున్నాము. మెనూ మేము మీకు డిస్ప్లే చేస్తామండి. ఓకే, thank you.
okay, ఇది ఫస్ట్ Branch sir? మీరు చెప్పండి, మీ పేరుతో స్టార్ట్.
చెప్తా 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 అందరికి నమస్కారం అండి. నా పేరు భరత్ కుమార్ రెడ్డి, రోబో డైన్ రెస్టారెంట్ అధినేతని. So Tirupati already robo dine restaurant పెట్టాము, ఆల్రెడీ గ్రాండ్ సక్సెస్ అయింది. సో మరి ఇంకో బ్రాంచ్ లాగా ఇక్కడ సంప్రదాయ రెస్టారెంట్ పెట్టాము. ఇక్కడ సంప్రదాయ పేరు ఎందుకు ఎంచుకున్నామంటే మన సంప్రదాయమైన ఫుడ్ ఇవ్వడానికి మెయిన్ కారణము, మెయిన్ ఆ పేరు యొక్క ఉద్దేశం ఏంటంటే మన మన తెలుగు ఫుడ్, మన ప్రాపర్గా పాతకాలపు లాంటి ఫుడ్ ఇవ్వాలనే ఉద్దేశంతో దానికి రకరకాల పేర్లు ఆలోచించి సంప్రదాయాన్ని పెట్టాను అనమాట. ఇక్కడ ఎటువంటి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినేంతగా ఫుడ్ ఉంటుందన్నమాట. అంటే మా దాంట్లో ఎక్కడ టేస్టింగ్ సాల్ట్ అని, కలర్స్ అని, అజినోమోటో ఇట్లాంటివి ఏవి లేకుండా న్యాచురల్ ఫుడ్తో పాతకాలంలో ఏ విధంగా అయితే మనం చేసుకుంటా ఉన్నామో ఫుడ్, ఆ ఆ విధమైన ఫుడ్ ఇస్తామండి. సో చాలా ఆల్మోస్ట్ రెండు నెలల నుంచి రీసెర్చ్ చేసి ఏ ఫుడ్ పెట్టాలా, ఎలా ఉండాలి, ఏమేమి ఐటమ్స్ రావాలి అనే తెలుగు ఐటమ్స్ అన్ని తీసుకొని మన పాతకాలపు చికెన్ ఫ్రైలు, మటన్ ఫ్రైలు, నెల్లూరు చేపల పులుసులు, మన స్టైలు పులావులు, సో ఇట్లా డిఫరెంట్ ఓన్లీ మన పాతకాల ఫుడ్సే తీసుకొచ్చామండి. సో ఖచ్చితంగా అందరూ దయచేసి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా హైదరాబాద్ వాసులందరూ కూడా మా రెస్టారెంట్కి విచ్చేసి మేము ఏదైతే ఒక రెండు నెలలు పడిన కష్టానికి మీరు టేస్ట్ చేసి మాకు మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. డెఫినెట్గా నా కొడుకు తినే ఫుడ్ ఎలా ఉంటుందో అదే ఫుడ్ అందరికి ఇస్తామండి. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ మా రెస్టారెంట్ విచ్చేసి మేము ఇచ్చే విభిన్న రుచుల్ని టేస్ట్ చేసి మమ్మల్ని ఆస్వాదించాలని కోరుకున్నాండి.
సార్, ఇది కెపాసిటీ ఎంత ఉంది అండ్ ప్రైసింగ్ ఎలా ఉన్నాయి?
త్రీ కెపాసిటీ వచ్చేసి వన్ ట్వంటీ సీటర్ రెస్టారెంట్ అండి. ప్రైసింగ్ వచ్చేసి ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలోనే, మధ్యతరగతి కుటుంబాలకు కానీ అబోవ్ మిడిల్ క్లాస్ అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఆమోద్యమైన ప్రైస్లో చాలా రీజనబుల్ ప్రైసెస్ పెట్టామండి. ఎందుకంటే కొత్తగా పెడుతున్నాము, సో ప్రైసెస్ ఎక్కువ పెడితే బాగోదు ఉద్దేశంతో ఒకరికి మూడు సార్లు ఆలోచించి చాలా రీజనబుల్ ప్రైసెస్ పెట్టామండి.
ఏమైనా ఎక్స్పాన్షన్ ప్లాన్స్ ఉన్నాయా సార్, నెక్స్ట్ బ్రాంచెస్ ఏమైనా?
డెఫినెట్గా అండి, విత్ ఇన్ వన్ టూ ఇయర్స్లో ఇంకొక త్రీ ఫోర్ బ్రాంచెస్ ఎక్స్పాన్షన్ చేయడానికి ఖచ్చితంగా ఉంటున్నామండి. తప్పకుండా మనం మేము కూడా హైదరాబాద్లో వన్ ఆఫ్ the best రెస్టారెంట్కి ఎదుగుతామండి.
తెలంగాణలో నెక్స్ట్ ఎన్ని రాబోతున్నాయి?
తెలంగాణలో ఫోర్ రెస్టారెంట్స్ వస్తాయండి, తెలంగాణలో ఫోర్ ఫైవ్ వస్తాయండి within coming one year, one and half year max. Samprada first branch in Hyderabad అండి. Samprada first branch in Hyderabad అండి.